Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon. So ఇవాళ మనం liver Health గురించి మాట్లాడుకుందాం. ఈ లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. ఇది అబ్డామిన్ లోపల రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. సో ఈ లివర్ అనేది it is the largest organ in the body. So ఈ లివర్ ఫంక్షన్స్ ఏంటి అసలు? So liver has several functions. To start with, the most important function of liver is metabolism of various food products. అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఏది కన్జ్యూమ్ చేసినా, ఎస్పెషలీ షుగర్ రిచ్ ఫుడ్, అంటే మనం జనరల్గా మన ఫుడ్లో ఉండేది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్. దీంట్లో కార్బోహైడ్రేట్స్ డైజెషన్కి కానీ, ఫ్యాట్ డైజెషన్కి కానీ, అండ్ ఒక్కొక్కసారి మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మోర్ దెన్ 12 అవర్స్ ఏమి తీసుకోనప్పుడు వేరే ఫార్మ్స్ ఆఫ్ ఎనర్జీ, అంటే ఇప్పుడు మన బాడీలో ఉండే ఫ్యాట్ కానీ మజిల్లో ఉండే ప్రోటీన్ కానీ మళ్ళీ షుగర్లా కన్వర్ట్ అవ్వాలంటే ఇవన్నీ చేసేది లివర్ అనమాట. That is the most important function. అట్లాగే రెడ్ బ్లడ్ సెల్స్, అంటే మన హీమోగ్లోబిన్ ఉండే రెడ్ బ్లడ్ సెల్స్, అంటే రక్తంలో ఉండే most common and the biggest portion of the cell count red blood cells, అవన్నీ డెత్ అయినప్పుడు, అంటే అవి 120 డేస్కి ఒకసారి అవి ఫ్రెష్ సెల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, పాత సెల్స్ అన్నీ చచ్చిపోతాయి. సో ఈ పాత సెల్స్ అన్నిటినీ మళ్ళీ మెటబోలైజ్ చేసి బిలిరూబిన్ రూపంలో, అంటే ఎల్లో కలర్ సబ్స్టెన్స్లో దాన్ని ఇంటెస్టైన్లోకి ఎక్స్క్రీట్ చేసేది కూడా లివరే. So liver is the basic detoxifying, metabolizing organ in the body. అంటే మన బాడీలో ఉండే టాక్సిన్స్ కానివ్వండి, వేస్ట్ ప్రొడక్ట్స్ కానివ్వండి, ఎట్లా అయితే స్కిన్ స్వెట్ రూపంలో, లంగ్స్ కార్బన్ డైఆక్సైడ్ రూపంలో, కిడ్నీస్ యూరిన్ రూపంలో పంపించేస్తాయో, అట్లాగే లివర్ కూడా డీటాక్సిఫైయింగ్ పార్ట్. అంటే మనం ఏది వేస్ట్ ప్రోడక్ట్స్ ఉన్నా కూడా అవి యూజువల్గా లివర్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాగే మనం కొన్ని మెడిసిన్స్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పారాసిటమాల్, టీబీ పేషెంట్స్లో ఐజోనియాజిడ్ అనే మెడికేషన్ తీసుకుంటాం, లేకపోతే ఐసోట్రెటిన్, ఇలాంటి కొన్ని డ్రగ్స్ ఎక్స్క్లూజివ్గా లివర్ మాత్రమే వాటిని మన సిస్టంలోంచి బయటకు పంపించేస్తుంది. ఎట్లా పంపిస్తుంది అంటే బైల్ రూపంలో. ఈ బైల్ అనేది end product of liver function అనమాట. ఈ బైల్ అంతా లివర్లో తయారయ్యి గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. స్టోర్ అయిన తర్వాత అది గాల్ బ్లాడర్లో కాన్సన్ట్రేట్ అవుతుంది. అంటే దాంట్లో ఉండే ఎక్సెసివ్ వాటర్ అంతా మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళిపోయి గాల్ బ్లాడర్లో థిక్గా తయారవుతుంది బైల్. ఎప్పుడైతే మనం ఫుడ్ తీసుకుంటామో ఈ గాల్ బ్లాడర్ స్టిమ్యులేట్ అయ్యి ఆ బైల్ అంతటిని ఇంటెస్టైన్లోకి రిలీజ్ చేస్తుంది. సో ఈ లివర్లో తయారైన లైపేజెస్ కానీ, ప్రోటీన్ డైజెషన్ కోసం ప్రోటీయేజెస్, ఇవన్నీ ఈ బైల్ ద్వారా ఇంటెస్టైన్స్లోకి వెళ్తాయి. అట్లాగే వేస్ట్ ప్రొడక్ట్స్ కూడా చాలా ఉంటాయి. కొలెస్ట్రాల్ మెటబోలైజ్ అయినా, లేకపోతే ఫ్యాట్స్ మెటబోలైజ్ ఏదైనా కూడా మళ్ళీ బైల్ రూపంలోనే ఇంటెస్టైన్స్లోకి వచ్చేసి అది మోషన్లో వెళ్ళిపోతాయి అన్నమాట. So this is the main function of liver. So ఈ లివర్ని కామన్గా మనం ఈ మధ్య చూసే డిసీజెస్లో కామన్ రెగ్యులర్ పాపులేషన్లో first is fatty liver and second is alcohol వల్ల లివర్లో ప్రాబ్లమ్స్ రావడం. fatty liver అంటే ఏంటి అంటే చాలామందికి ఎస్పెషల్లీ కొంచెం బిఎంఆర్ హైగా ఉన్న పేషెంట్స్లో, అంటే వాళ్ళ హైట్కి ఎక్కువ వెయిట్ ఉన్న పేషెంట్స్లో రొటీన్గా అబ్డామిన్కి స్కాన్ చేయించినా లేకపోతే వేరే ఏదైనా రీజన్కి స్కాన్ చేయించినప్పుడు fatty liver అని ఇస్తున్నారు. అంటే ఏంటి అంటే, సో ఇప్పుడు మన బాడీలో 2 టైప్స్ ఆఫ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే సబ్క్యూటేనియస్గా ఉండే ఫ్యాట్, అంటే చర్మం కింద ఉండే ఫ్యాట్. ఇది మనకి బయటకి కళ్ళకు కనిపించేస్తుంది. అంటే పేషెంట్ ఒబీస్గా అనిపిస్తాడు అండ్ చూడగానే పొట్ట దగ్గర కానీ వేస్ట్ దగ్గర కానీ ఫ్యాట్ ఎక్కువగా ఉన్నట్టు కనిపించేస్తుంది. ఇది ఎక్స్టర్నల్గా ఉండే ఫ్యాట్. అట్లాగే ఇంటర్నల్గా కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, దీన్నే fatty liver అంటారు. అట్లాగే ఇంటెస్టైన్స్ చుట్టూ అట్లా కూడా ఫ్యాట్ డిపాజిట్ అవ్వచ్చు. So this is indicative that the patient is not doing any regular exercise చేయట్లేదని, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని, బ్యాడ్ ఫ్యాట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారని దీనికి అర్థం. సెకండ్ వచ్చేసి ఆల్కహాల్ వల్ల లివర్ చెడిపోవడం. ఇది కూడా చాలా కామన్గా చూస్తుంటాం. హెవీ ఆల్కహాల్ ఇంటేక్ ఉన్న వాళ్ళు స్లోగా ఇమ్మీడియట్గా ఎఫెక్ట్స్ లేకపోయినా కూడా ఒక 5 to 10 years తర్వాత ఈ లివర్ చెడిపోవడము, బిలిరుబిన్ పెరగడము, జాండీస్ రావడము, సడన్గా వామిటింగ్ అయినప్పుడు బ్లడ్ వామిటస్ రావడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. అండ్ థర్డ్ కామన్ వచ్చేసి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవడం. సో ఇవి మేజర్గా లివర్లో చూసే ప్రాబ్లమ్స్ అన్నమాట. ఐదర్ fatty liver కానీ, జాండీస్ అంటే లివర్ డిస్టర్బ్ అవ్వడం కానీ, థర్డ్ వచ్చేసి gall bladder stone formation. So these are the main problems that happen in the liver. So వీటికి రెస్పెక్టివ్ రీజన్స్ ఉంటాయి, అవి మనం తర్వాత మళ్ళీ ఇండివిజువల్ వీడియోస్లో చూద్దాం. Thank you.